ఇది రెడ్ సాయిల్ చూడండి.
ఇది ఇది నీకు అనుమానం ఉంది, ఒకటి పెట్టుకో చేతిలో.
నేను అట్టే దీనైనా మళ్ళీ జిమ్ చేస్తే నీకు తెలిసిపోతుంది ఏది ఎట్టయింది.
ఇక్కడ వజ్రాలు వెతకడం ఆశావహులకు ఒక వ్యసనమైతే రైతులకు మాత్రం శాపంగా మారింది.
తొక్కుతున్నారని.
ఇక్కడ జొన్నగిరి సాయిల్ విషయానికి వస్తే ఇక్కడ రెడ్ సాయిల్, బ్లాక్ సాయిల్ ఎక్కువ ఉంటుంది. పది రూపాయలకు రెండిట్లు చిన్నగా ఉంటాయి, ఇరవై రూపాయలకు ఒక దోశ పతలాగా ఉంటుంది. వాళ్ళ మటుకు లెక్క కుప్ప పోసుకుంటారు. పాపము ఈ రైతులకు మటుకు కన్నీళ్ళే దిక్కు. జొన్నగిరి పొలాలన్నీ జల్లెడ పట్టడము ఏ విధంగా అంటే వాళ్ళు పంటలు వేసినారా లేదా రైతులు అనేది కూడా చూసుకోవడం లే, ఎట్లా పడితే అట్లా తొక్కడం.
తొక్కుతున్నారని. నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడు పోయినసారి నేను ఆ చేలో తోమితే కలిత్తెట్నే లిక్కుతో సూతు ముక్కురాళ్ళు తగిలినాయి నాకు. ఇప్పుడు దున్నారు కదా, ఈ పైకి రావాలి కదా, అవి పైన కనపడలేదు ఏందా అని నాకు అర్థం కావట్లా. అవి లావుగా ఉండవు అవి దీంట్లో ఆ చేలో.
ఇక్కడ జొన్నగిరి సాయిల్ విషయానికి వస్తే ఇక్కడ రెడ్ సాయిల్, బ్లాక్ సాయిల్ ఎక్కువ ఉంటుంది. ఇంకా కొన్ని చోట్ల బంకమట్టి నేల కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ రైతులు వచ్చేసి ఇక ఎక్కువ సాగు ఏం చేస్తారంటే వేరుశెనగ, పత్తి, ఆముదం గింజలు ఎక్కువ సాగు చేస్తారన్నమాట. సంవత్సరానికి రెండు పంటలు వేసుకుంటారు వాళ్ళు.
లేదు, అన్ని ఈ దుంప ఉండేది. ఆ రోజు దొరికితే డాక్టర్కి వేరే బ్లడ్ తీసుకోవాలి కదా, వచ్చిందా నీకు?
పని చేస్తుందనా?
బ్లెస్సీ, ఓ బ్లెస్సీ, ఏమి ఇలా కూర్చున్నావు ఏమి?
ఇక్కడ వజ్రాలు వెతకడం ఆశావహులకు ఒక వ్యసనమైతే రైతులకు మాత్రం శాపంగా మారింది. ఎందుకంటే ఈ తొలకరి చినుకుల సమయంలో వీళ్ళు రైతులు విత్తనాలు చల్లుకోవడం, ఇక రైతు పొలం పనులు అనేటివి స్టార్ట్ చేస్తారు. అదే తొలకరి చినుకుల సమయంలో వజ్రాలు బయటికి వస్తాయని ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతం నుంచే కాకుండా ఎక్కడెక్కడి నుంచో వచ్చి పాపం వాళ్ళు విత్తనాలు వేసుకున్న పొలాలను కూడా గమనించక, వాళ్లకు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు కానీ మొత్తం పంట పైన అడుగులు వేయడము, వేసిన విత్తనాలు లోపలికి వెళ్ళిపోయి అవంతా పంట అంతా నాశనం కావడము, ఇక్కడ చాలామంది రైతులు ఈ బాధ అనేది ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అసలు ఇక్కడ వజ్రాలు ఎవరికి దొరుకుతున్నాయి? ఇక్కడ పొలం పనుల్లో నిమగ్నమైన వాళ్లకు దొరికే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ల్యాండ్లో వాళ్ళు ఏదో ఒక విధంగా పనులు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంతేగాని మనం ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి తిండి తిప్పలు లేక, ఉండడానికి ఇక్కడ సరైన వసతులు లేక ఎంతో ఇబ్బందులు ఫేస్ చేసి ఇక్కడ చాలామంది ఎతుకుతూ ఉంటారన్నమాట. ఎంత ఎతికినా కూడా మనకు దొరికే chance zero point one percent అనమాట. ఆ జీరో పాయింట్ వన్ పర్సెంట్ కోసం కొన్ని వేల మంది ఎతుకుతూ ఉంటారు, పొలాలను నాశనం చేస్తుంటారు. రైతుల కన్నీళ్ళు ఒక్కటే మిగులుతున్నాయి అన్నమాట. ఈ వజ్రాలు దొరకడమేమో కానీ రైతుల బాధలు మటుకు ఇక్కడ చాలామంది ఫేస్ చేస్తున్నారు. రైతులు ఈ వజ్రాల కోసం వచ్చిన వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు అనేటివి ఫేస్ చేస్తున్నారు.
ఆ గ్లాస్ వేసుకుని వంగినప్పుడు మరి బాగుంటుంది కింద. దీంట్లో అయితే ఆ మూమెంట్లో వచ్చినప్పుడు సూది ముక్కలు అయితే తగిలినాయి లోపల కలిస్తే వాళ్ళకి ఆ సూది ముక్కలు కూడా కనపడట్లేదు దీంట్లో.
అంత దూరం నుండి ఇక్కడికి వచ్చినా కూడా నీకు ఒక్క రూపాయి కూడా లాభం ఉండదు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇంత దూరం రాకుండా మీరు అక్కడనే వర్క్ చేసుకొని వర్క్ మీద ఆధారపడి ఉండండి. ఎందుకంటే అదృష్టం పైన ఇది ఆధారపడి ఉంటుంది. అదృష్టం ఎవరిని వరిస్తుంది? ఈ పొలంలో పని చేసే వాళ్ళను వరిస్తుంది అదృష్టం. అంతేగాని నువ్వు ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఒక రోజు, రెండు రోజులు, ఒక నెల రోజులు ఎతికినా కూడా అదృష్టము రాదు. కాబట్టి నేనేమంటున్నా, పని చేసుకొని మనం పని చేసుకుంటే అమౌంట్ వస్తుంది. ఈడికి వస్తే పని ఉండదు, ఆ పని అమౌంట్ లాసు, ఈడ ఖర్చులు ఎక్కువ. ఇళ్ళల్లో ఎక్కువ ఉంటాయని డైమండ్స్ అంటుంటారు, వజ్రాలు. ఇంక ఈ కనకరాయలన్నీ చూడాల దీనిలలో కూడా.
కర్నూలు జిల్లాలో ఈ కనికరాయి నేల ఎక్కువ అన్నమాట. దీంట్లలోనే ఎక్కువ డైమండ్స్ బయటికి వస్తాయని అంటుంటారు. ఈ కనికరాయిల ఈ కనికరాయి నేలల్లో కూడా చాలామందికి దొరికాయంట డైమండ్స్. చూడండి, ఇదంతా ఇత్తలేదు, ఇంకా మొత్తం పొలం అంతా తిరగదిప్పేసినారు. ఇంకా వానలు పడితే విత్తనాలు చల్లుతారు. ఇంకా అదిగోండి అక్కడ చూడండి, జూమ్ చేసి చూపిస్తాను చూడండి, అక్కడ అంతా వెతుకుతున్నారు చాలా దూరం. ఇక్కడ వజ్రాలు వెతకడానికి వచ్చిన వాళ్ళ వల్ల ఒకరికి ఒకరికి లాభం. ఎవరికంటే ఈ టిఫిన్ టిఫిన్ హోటల్స్ పెట్టుకుని ఉంటారు కదా, వాళ్ళకు బాగా మంచి లెక్క అనమాట. కుప్ప పోసుకుంటారు లెక్క. పది రూపాయలకు రెండు ఇడ్లు చిన్నగా ఉంటాయి, ఇరవై రూపాయలకు ఒక దోశ పతలాగా ఉంటుంది. వాళ్ళ మటుకు లెక్క కుప్ప పోసుకుంటారు. పాపము ఈ రైతులకు మటుకు కన్నీళ్ళే దిక్కు. ఎందుకంటే ఇక్కడ ఇంకోటి ఏం నడుస్తుందంటే ఈ సోషల్ మీడియాలో స్పెక్యులేషన్స్ ఎక్కువ. వాళ్ళకు వజ్రాలు దొరికింది, ఇక్కడ పది కోట్ల వజ్రం దొరికింది, ఐదు కోట్ల వజ్రం దొరికిందని, ఈ అన్ని స్పెక్యులేషన్స్. ఎక్కడో ఒక చోట దొరుకుతుంది, కాదనడంలే, కానీ అది ఎక్కడ ఎవరికి ఛాన్సెస్ ఉంటుంది, రైతులకు ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడి రైతులు చాలా బాధతో కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ వజ్రాల వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము సోషల్ మీడియాలో మొత్తం ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. జొన్నగిరి పొలాల్లో విలువైన వజ్రాలు దొరుకుతున్నాయని చెప్పి ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయడము, దాన్ని వైరల్ చేయడము, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి రావడము జొన్నగిరికి, జొన్నగిరి పొలాలన్నీ జల్లెడ పట్టడము. ఏ విధంగా అంటే వాళ్ళు పంటలు వేసినారా లేదా రైతులు అనేది కూడా చూసుకోవడం లే, ఎట్లా పడితే అట్లా తొక్కడము. అంతమంది వచ్చి మొత్తం జల్లెడ పట్టడంతో ఒకటో రెండో వజ్రాలు దొరుకుతున్నాయి చిన్న చిన్నవి. అవి వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు వ్యాపారస్తులు, కానీ రైతులకు మటుకు కన్నీళ్ళే మిగులుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇక్కడి పరిస్థితి. రైతులు హెచ్చరిక బోర్డులు పెట్టినా కూడా ఏమాత్రం లెక్క చేయకుండా ఆశావహులు వజ్రాలు వెతకడం కోసం వాళ్ళు రావడమే కాకుండా చిన్న చిన్న పిల్లలను తీసుకొని ఈ పొలాల వెంబడి తిరుగుతూ ఉంటారు. చాలా గాలి వానలు పడినప్పుడు మళ్ళీ పోయి ఆ చెట్ల కింద నించుంటారు ఆ పిల్లలు ఎత్తుకొని. ఏమైనా పిడుగులు పడే ఛాన్సెస్ ఉంటాయి. ఇదంతా మొత్తం ఓపెన్ ప్లేస్ అనమాట.
పిడుగులు పడే ఛాన్సెస్ ఉంటాయి. నేను అందరికి చెప్పేది ఒకటే, దయచేసి ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మొత్తం అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది. మీరు అక్కడే ఉండి ఏదైనా పని చేసుకొని బతకవలసిందిగా నేనైతే కోరుకుంటూ మహేష్ సైనింగ్ ఆఫ్.